జీవితంలో ఎవరైనా సరే ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. క్రికెట్లో ప్రత్యర్థుల ఆటను అంతగా అర్థం చేసుకోకుండా బోల్తా పడటం పాకిస్తాన్కు బాగా అలవాటు. అదే క్రమంలో పాకిస్తాన్ తన సొంత మైదానంలో ఆదివారం బంగ్లాదేశ్తో ముగిసిన మొదటి టెస్టులో ఘోరంగా ఓడిపోయింది. బంగ్లాదేశే కదా అన్న చిన్నచూపు వారిని భారీ ఓటమిలోకి నెట్టివేసింది. ఈ టెస్టులో మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉన్నప్పటికీ అతి విశ్వాసంతో మొదటి ఇన్నింగ్స్ 448 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. అద్భుతమైన బ్యాటింగ్ చేసిన పాక్ బ్యాటర్ మహమ్మద్ రిజ్వాన్ భారీ సెంచరీ సాధించినప్పటికీ రిజ్వాన్తో పాటు పాక్ ప్లేయర్స్ ప్రవర్తించిన తీరు మాత్రం కొంత ఆశ్చర్యానికి గురిచేసింది. పాక్ సాధించిన 448 పరుగుల భారీ స్కోరును దాటి అద్భుతమైన పోరాటంతో బంగ్లాదేశ్ తన మొదటి ఇన్నింగ్స్లో 565 పరుగులకు ఆలౌట్ అయింది. బంగ్లాదేశ్కు 117 పరుగుల ఆధిక్యం రావడంతో పాక్కు దిమ్మ తిరిగింది. నిరసనలు, అల్లరితో తమ దేశం దయనీయమైన స్థితిలో ఉన్నప్పటికీ ఓపికగా పట్టుదలతో ఆడిన బంగ్లాదేశ్ సీనియర్ ప్లేయర్ ముష్ఫికర్ రహీం 191 పరుగుల విలువైన సెంచరీతో పాక్కు భారీ షాక్ తగిలింది. పాకిస్తాన్ అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. 117 పరుగుల వెనకంజతో రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన పాకిస్తాన్ టెస్ట్ మ్యాచ్ చివరి రోజుకు వచ్చాం, గెలుపు ఎలాగో సాధ్యం కాదు, ఈ మ్యాచ్ ఖచ్చితంగా డ్రా అయిపోతుందని అనుకున్నారు. ఇక్కడే పాకిస్తాన్ మరోసారి తమ చెత్త ఆటతో ఘోర వైఫల్యం చెందింది. తమ సొంత మైదానంలో గెలిచే అవకాశాలు పోగొట్టుకున్న పాకిస్తాన్ కనీసం మ్యాచ్ డ్రా చేయడానికి కూడా పోరాడలేదు. బంగ్లా స్పిన్నర్లు మెహదీ హసన్ మిరాజ్ 4 వికెట్లు మరియు షకీబ్ అల్ హసన్ 3 వికెట్లు తీసి పాక్ను అమాంతం ముంచేశారు. క్రికెట్లో బేసిక్స్ మర్చిపోయిన ఆటగాళ్లాగా పాక్ బ్యాటర్స్ వికెట్లు సమర్పించుకున్నారు. అనూహ్యంగా పాకిస్తాన్ రెండో ఇన్నింగ్స్లో 146 పరుగులకు ఆల్అవుట్ అయ్యి బంగ్లాదేశ్కు కేవలం 30 పరుగుల టార్గెట్ మాత్రమే ఇచ్చింది. వికెట్లేమి కోల్పోకుండా టార్గెట్ని ఛేదించిన బంగ్లాదేశ్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చరిత్ర సృష్టించింది. పాకిస్తాన్పై ఇంతవరకు గెలవని బంగ్లాదేశ్ మొదటి విజయంతో పాటు పాక్ను తమ సొంత మైదానంలోనే మట్టి కరిపించడం మరో విశేషం. 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 1-0తో ఆధిక్యంలోకి వెళ్లిన బంగ్లాదేశ్ ఈ సిరీస్ ఫలితంతో తమ క్రికెట్ చరిత్ర మారుతుందనట్లో సందేహమే లేదు. ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.